ఏంటి ఈ స్టోర్లో ఏ ఐటమ్ అయినా హండ్రెడ్ రూపీస్ మాత్రమేనా? మన Vizag లో Dresses అండి. వావ్, హండ్రెడ్ రూపీసా? చూసేద్దామా? Let's get into the video. Hello everyone, welcome to my channel. అవునండి, మీరు విన్నది నిజమే. ఎస్, ఢిల్లీ ధమాకా సేల్ అనమాట స్టోర్ నేమ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఏ డ్రెస్ అయినా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మరొకసారి మీకు కూడా చూపిస్తాను అనమాట. ఎలాంటి లేట్ లేకుండా let's get into the video. Already వీడియోలోనే ఉన్నాము. అండ్ ఇది వచ్చేసి జగదాంబ జంక్షన్ దగ్గర అయితే ఉంటారండి. అమర్దీప్ షాపింగ్ కాంప్లెక్స్ ఉంది కదా, ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఆపోజిట్నే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే జైన్ భవన్ ఉంది కదా, సో దాని ఆపోజిట్లోనే ఉంటుంది. మీరు కూడా ఈజీగా చూసేయచ్చు. భలే ఉన్నాయి ఇక్కడండి Dresses మాత్రం సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు చెప్పాలి కదా అని చెప్పి సో ఇలా తీస్తున్నాను. చాలామందికి తెలుసుంటుంది, తెలియకపోవచ్చు కూడా. సో అందుకని చెప్పి నేను మీకు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పి నేను ఇలా వీడియో తీస్తున్నాను అండ్ మీతో షేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో మరి మీరు కూడా చూస్తున్నారు కదా, ఇదిగోండి హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. నమ్మలేకపోతున్నారు కదా, అవునండి హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఫిక్స్డ్ ప్రైజెస్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా, Dresses కూడా చాలా బాగుంటాయి అన్నమాట, మంచిగా ఉంటాయి క్వాలిటీ కూడా. అండ్ నా అలాగా చాలామందికి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో ఆ మూవీలో అనార్కలి Dresses ఉంటాయి కదా, సో సేమ్ అలాంటివి అయితే నాకు ఇష్టం అన్నమాట. సో ఎక్కడైనా దొరికితే కావాలి అనిపిస్తుంది, అలాంటిది ఇక్కడైతే ఉందన్నమాట. సో నేను చూశాను, వావ్ అనుకున్నాను అనమాట. సో ఇలాంటి డ్రెస్ తీసుకోవాలనుకున్నాను, సేమ్ అలాంటివే దొరికాయి. ఇక్కడ అలాంటి Dresses కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు చాలా నచ్చాయి అన్నమాట. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అంటే నమ్ముతారు ఎవరైనా చెప్పండి, చాలా బాగుంటాయి కదా. అండ్ ఇక్కడ చూసారా, వెనకాల హ్యాంగింగ్లో ఉన్నా కూడా హండ్రెడ్ రూపీసే. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అన్ని హండ్రెడ్ రూపీస్ డ్రెస్సెసే అనమాట. అండ్ మెన్స్కి కూడా ఉన్నాయి లేండి. అండ్ ఇవంతా ఉమెన్స్ అనమాట, గర్ల్స్వి. అన్నీ మంచి మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి మీరు కూడా చూడండి, నచ్చితే మీరే కొనుక్కుంటారు. ఆ ప్రైజ్కి తగ్గట్టు మంచిగా క్వాలిటీ అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఇదిగోండి నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అనమాట. కానీ కొంచెం వెయిట్ అయితే ఉంది, బట్ వెయిట్ వేసుకున్న వాళ్ళైతే చాలా బాగుంటుంది ఆ డ్రెస్ మాత్రం. సో చూసారు కదా, ఇంకా కొంచెం పెద్దది అనుకుంటున్నాను మరి నాకు. సరే ఎలాగో వచ్చాం కదా, ఒకసారి అన్నీ చూద్దాము. అన్నిట్లో చూసి ఏం బాగుంటుందో ఒకసారి తీసుకున్నాం. అన్నీ బాగున్నాయి, బట్ ఇంకా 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 కొత్తగా డిఫరెంట్గా నా దగ్గర లేని డ్రెస్ ఏమైనా ఉంటే చూద్దామని చెప్పి సో ఇలా చూస్తున్నాను అనమాట. అండ్ ఇవన్నీ బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట.
నైస్. మనం స్టిచ్చింగ్స్కి ఇష్టమైన బోల్డ్ డబ్బులు అయితే అవుతాయి కదండి. అలాంటిది ఇక్కడ హండ్రెడ్ రూపీస్కి రావడం గ్రేటే కదా. అలా మరి వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి మంచి మంచి Dresses అయితే ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. కానీ అది లూజ్ అని అంటున్నాను అనమాట, లూజ్గా ఉంటుంది, నాకు పెద్ద సైజ్ అది. సో ఇది కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ అక్కడ కాటన్ గౌన్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, మంచి మంచి ఫ్రాక్స్ కూడా ఉన్నాయి కదా. సో నైస్ అనిపించింది నాకు కూడా. అండ్ ఇక్కడ టేబుల్ మీద ఉన్నవన్నీ అది హండ్రెడ్ రూపీస్ అనమాట. సో చివరికి అయితే వెళ్ళానమాట. అక్కడ చూశాను, నాకు రెండు డ్రెస్సెస్ అయితే నచ్చాయి, మీకు చూపిస్తాను ఆ డ్రెస్ కూడా. అడిగితే నా సైజ్ అయితే లేవన్నారు. ఒకవేళ ఇంకా నేను ఇంక వదిలేసాను అనమాట. సరే అని చెప్పి అదిగోండి లాస్ట్ అది కనిపిస్తుంది చూసారా, అదే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు డ్రెస్ అనమాట. నేను వాళ్ళకి దానికోసం ఎంత చూస్తున్నానంటే చాలా నైస్ అనమాట. అండ్ ఇదంతా చూసారు కదా, jeans just hundred rupees friends, బాగుంది కదా. సో ఆ డ్రెస్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. సో చూపిస్తాను చూడండి, వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చేయి పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు నేను పాయింట్ అవుట్ చేస్తున్నాను కదా, ఆ డ్రెస్ అనమాట. సెకండ్ థర్డ్ వన్ అని చెప్పి ఇక్కడ ఉంది. ఇదిగోండి ఇదిగోండి కింద దాంట్లో second one third one third one అచ్చం ఎస్విఎస్సి డ్రెస్లా ఉంది. And second one pink and yellow colour కదా, ఆ రెండు బాగున్నాయి. బట్ నాకు అది అలాంటివి చాలా ఇష్టం, బట్ సైజ్ లేరు అన్నారు. So okay. And ఇవన్నీ Dresses ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నైస్. ఇక్కడ బోల్డ్ డ్రెస్సులు అయితే ఉన్నాయి. అండ్ చూసారు కదా టాప్స్ అన్నమాట, ఇవంతా మంచిగా ఉన్నాయి. టాప్స్ ఉన్నాయి, కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి, నెక్స్ట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కుర్తీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారు కదా, వావ్, నాకైతే బాగా నచ్చింది. సో బాగుంది కదా అది. అండ్ ఇక్కడ చూసారా హ్యాంగింగ్స్ మీద ఉన్నాయి అన్నీ. ఇంకా మీరు కూడా చూస్తూ ఉండండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇవంతా చూస్తున్నారు కదా, ఇందాక మీకు హండ్రెడ్ రూపీస్ అయితే చూపించాను. అండ్ ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ Dresses అన్నమాట ఇవంతా. సో బాగున్నాయి కదా, నైట్ Dresses అన్నమాట. అలానే కుర్తీస్ కూడా ఉన్నాయి పైన. సో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి కుర్తీస్ టాప్స్ అయితే అన్నీ ఉన్నాయి. అండ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. వావ్ కదా, సో నైస్. అండ్ ఇంకా బోర్డ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది ఎటువంటి కొలాబరేషన్ are promotion అయితే కాదండి. సో చెప్తున్నాను కదా, నార్మల్గా నాకు కొత్తగా అనిపించి తీయ అనిపించి సో మీకు చెప్తే మీకు కూడా యూజ్ అవుతారు కదా. హండ్రెడ్ రూపీస్కే మంచి మంచి Dresses వస్తున్నాయి అంటే, సో అందుకని చెప్పాను అనమాట. అందుకే ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్.
మరి నేను కూడా కొన్ని Dresses అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఫోన్పే అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు స్కాన్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో ఫైనల్లీ అయిపోయింది అనమాట. చూసాక ఫైనల్లీ అయిపోయింది అనమాట. సో చూసారు కదా, మరి Dresses అన్నీ అయితే మీకు చూపించేసాను. హే షాపింగ్ చేసా, వావ్. సో పూర్ణ మార్కెట్లో పని ఉందని చెప్పి సో అలా వెళ్తూ ఉంటే ఇక్కడ offer any item just hundred rupees అని కనిపించింది అనమాట. సో నాకు యూజ్ అవుతుంది కదా, నేను కొనుక్కున్నట్టు ఉంటాను, మీకు చూపించినట్టు ఉంటాను. సో ఇలా చూపించేసా, మీ ముందుకైతే వచ్చేసాను. సో చూసారు కదా ఏంటి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching, bye.